హైదరాబాద్లో వెలుగు చూసిన భారీ కుంభకోణం వెనుక ప్రధాన సూత్రధారి గోల్డ్ స్టోన్ ప్రసాద్ అమెరికా పౌరుడా, భారతీయ పౌరుడా? అమెరికా పౌరుడైతే భారత్లో వ్యాపారం ఎలా చేశాడు? భారత పౌరుడైతే అమెరికా సిటిజన్షిప్ ఉందా లేదా? గోల్డ్ స్టోన్ ప్రసాద్ సిటిజన్షిప్ పై కేంద్రం ఏమంటోంది? అక్రమాలకు అలవాటు పడినవాడు సక్రమంగా ఉంటాడని ఆశించగలమా? షెల్ కంపెనీలు సృష్టించి, నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి హైదరాబాద్లో దొరికిన భూముల్ని దొరికినట్లు దోచేసిన గోల్డ్ స్టోన్ ప్రసాద్కు ఇండియన్ సిటిజన్షిప్ లేదా? అమెరికా వెళ్లిన తర్వాత అక్కడ పౌరసత్వాన్ని సంపాదించిన ప్రసాద్ ఇక్కడికొచ్చిన తర్వాత ఇన్ని వ్యాపారాలు ఎలా చేయగలిగాడు? మంచినీళ్లు తాగినంత తేలిగ్గా కంపెనీలు తెరుస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారు? ఇంతకీ గోల్డ్ స్టోన్ ప్రసాద్ ఏ దేశస్థుడు?
పేర్లు వేరైనా ప్రతి కంపెనీ యాక్టివిటీ ఒక్కటే. రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ దగ్గర గోల్డ్ స్టోన్ ప్రసాద్ బినామీ కంపెనీల రికార్డు ఉన్నా వాటి యాక్టివిటీస్ పై మాత్రం ఏమాత్రం క్లారిటీ లేదు. ఏ ఒక్కరోజు ఆర్ఓసీకి వీరి రికార్డులు సమర్పించిన పాపాన పోలేదు. పుట్టగొడుగుల్లా ఉన్న గోల్డ్ స్టోన్ ప్రసాద్ కంపెనీలన్నీ కేవలం ప్రభుత్వ భూములు కొనేందుకే అని తెలుసుకున్న పోలీసులు అతగాడి లీలల్ని బయటపెట్టే పనిలో పడ్డారు. గోల్డ్ స్టోన్ ట్రినిటీ ఇన్ఫ్రా నుంచి మొదలు పెడితే సవేరా కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ మొత్తం 12 కంపెనీలు. ప్రతి కంపెనీలో పార్థసారథి, పివిఎం శర్మలతో పాటు మహితా క్యాడిల్, సునీత, ఇంద్రాణి ప్రసాద్ డైరెక్టర్లు. మియాపూర్ భూముల కుంభకోణం తర్వాత రంగంలోకి దిగిన సైబరాబాద్ పోలీసులు ఆర్ఓసీ నుంచి ఈ కంపెనీల వివరాలు సేకరించేందుకు ప్రయత్నించారు. ఇంతలోనే మన పోలీసులకు ప్రసాద్ పౌరసత్వంపై అనుమానమొచ్చింది. అమెరికా వెళ్లిన తర్వాత అక్కడి పౌరసత్వం తీసుకున్న ప్రసాద్ ఇక్కడికొచ్చిన తర్వాత భారత పౌరసత్వం తీసుకున్నాడా లేదా అనే దానిపై పోలీసులకే స్పష్టత లేదు. కానీ గోల్డ్ స్టోన్ ప్రసాద్ అక్రమాలపై చాలా రోజులుగా పోరాడుతున్న పైగా ఫ్యామిలీ వారసులు హమీదున్నీసా బేగం గోల్డ్ స్టోన్ ప్రసాద్కి ఇండియన్ సిటిజన్షిప్ ఉందా లేదా అని 2016 ఏప్రిల్ 4న సమాచార హక్కు చట్టం కింద కేంద్ర ప్రభుత్వాన్ని అడిగారు. ఆమె విజ్ఞప్తిపై స్పందించిన కేంద్ర హోంశాఖ మే 6, 2016 నాటికి తమ వద్ద ఉన్న రికార్డుల్లో పొన్నాపుల సంజీవ ప్రసాద్కు భారత పౌరసత్వం లేదని హమీదున్నిసా బేగంకు లిఖితపూర్వకంగా సమాధానం పంపించారు.
1993 నుంచి పార్థసారథి కోసం అమెరికా పోలీసులు వెతుకుతున్నారు. 1989 నుంచి 1993 వరకు పార్థసారథి అమెరికాలో బిజినెస్ చేసి వేల మిలియన్ డాలర్ల మేర మోసం చేశాడని కేసులు దాఖలయ్యాయి. ఒకవైపు భారత పౌరసత్వం లేని ప్రసాద్, మరోవైపు అమెరికా పోలీసుల రికార్డుల్లో ఉన్న పార్థసారథి కలిసి ఎలా వ్యాపారాలు చేశారన్నదే ఇప్పుడు ప్రశ్న. అంతేకాదు, భారత పౌరసత్వం లేని వ్యక్తి కోర్టుల్లో తన పేరుపై పిటిషన్లు దాఖలు చేశాడా? ఒకవేళ నిజంగానే ప్రసాద్ అలా చేసుంటే వాటిని కోర్టులు కానీ పోలీసులు కానీ ఎలా అనుమతించారు? ఇవన్నీ చూస్తుంటే దర్జాగా నేరాలు చేసిన గోల్డ్ స్టోన్ గ్యాంగ్ వెనుక ఖచ్చితంగా బడాబాబులు ఉండే ఉంటారన్న అనుమానాలు బలపడుతున్నాయి. భారత పౌరసత్వం లేకపోయినా ఇక్కడ ఏమైనా చేయొచ్చు అన్న రీతిలో డాక్టర్ ప్రసాద్ వ్యవహరించిన ఉన్నతాధికారులు చోద్యం చూడటం వెనుక మర్మమేమిటో?
గోల్డ్ స్టోన్ ప్రసాద్ ఖాతాలో దాక్కున్న మరో భూ కుంభకోణం వెలుగులోకొచ్చింది. ఇబ్రహీంపట్నం సమీపంలో ఔటర్ రింగ్ రోడ్ ని ఆనుకుని మొత్తం 660 ఎకరాల ల్యాండ్ ను గోల్డ్ స్టోన్ ప్రసాద్ కొట్టేశాడు. ఈ భూమిని తన పేరు మీద బదలాయించుకునేందుకు గోల్డ్ స్టోన్ ప్రసాద్ చాలాసార్లు ప్రయత్నాలు చేశాడు. అయితే అధికారులు ఈ ప్రయత్నాన్ని అడ్డుకున్నారు. అధికారుల తీరుపై ప్రసాద్ ఏకంగా కోర్టుకెళ్లాడు. తన భూములను అధికారులు రిజిస్ట్రేషన్ చేయడం లేదంటూ కోర్టుకెళ్లాడు. ఇబ్రహీంపట్నం సమీపంలో గోల్డ్ స్టోన్ కబ్జా చేసిన భూముల నుంచి మా ప్రతినిధి రమేష్ వైట్ల పూర్తి వివరాలు అందిస్తారు.
ఔటర్ రింగ్ రోడ్డుకు ఆనుకొని మొత్తం 660 ఎకరాల్ని గోల్డ్ స్టోన్ సంస్థ కొట్టేసిందని చెప్పవచ్చు. CS14 అనే ఒక సెక్షన్ని పూర్తిగా అడ్డం పెట్టుకొని దాని ప్రకారంగా 660 ఎకరాల్ని ఇక్కడ ఇబ్రహీంపట్నం సమీపంలో మంగళంపల్లి గ్రామంలో మొత్తం 660 ఎకరాల్ని ఫైనల్ డిగ్రీ తెచ్చుకోవడం జరిగింది. ఇది నిజాం నవాబు నుంచి తమకు సంక్రమించిన ఆస్తి అని చెప్పి CS14 అనే ఒక దాన్ని చూపెట్టి దీని ప్రకారం ఇక్కడ 660 ఎకరాల ల్యాండ్ని ఫైనల్ డిగ్రీ తెచ్చుకున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఈ ఫైనల్గా చూసినట్లయితే ఈ 660 ఎకరాల్ని సర్వే నెంబర్ 124 మంగళంపల్లి అనే విలేజ్లో ఉన్న సర్వే నెంబర్ 124 దీంట్లో 660 ఎకరాలు ఉంది. దీంట్లో కొంత ల్యాండ్ని అసైన్ ల్యాండ్గా గుర్తించి దీన్ని అటు రైతులకు ఏదైతే వ్యవసాయం కోసం ఇవ్వడం జరిగింది. మిగతా మొత్తం 600 ఎకరాల పైచిలకు ప్రస్తుతానికి ఇటు పొరంబోకు ల్యాండ్ అని చెప్పవచ్చు. ఈ పొరంబోకు ల్యాండ్ మొత్తం కూడా తమదే ఉంది. CS14 కింద తమకు సంక్రమించింది. కైసరుద్దీన్ అనే వ్యక్తి నుంచి ఏదైతే జీపీ చేసుకున్నాం, ఈ మేరకు తమకి ఈ ల్యాండ్ కావచ్చు, ఈ ఆస్తి మొత్తం తమకే సంక్రమిస్తుందని చెప్పి గోల్డ్ స్టోన్ సంస్థ అటు కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ మేరకు ఒక ఫైనల్ డిగ్రీని కూడా తెచ్చుకోవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా దీని ప్రకారం చూసినట్లయితే ఈ 660 ఎకరాలు ఈ ల్యాండ్ తమదే అని చెప్పి అటు గోల్డ్ స్టోన్ సంస్థ క్లెయిమ్ చేస్తుంది. ఇలా చూసినట్లయితే ఇది పూర్తిగా ఔటర్ రింగ్ రోడ్ పక్కనే, అంటే ఔటర్ రింగ్ రోడ్ నుంచి జస్ట్ ఒక ఫర్లాంగ్ దూరంలో, ఇక కొద్ది దూరం నడుచుకుంటూ వస్తున్న ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. దీని పక్కన అత్యంత వాల్యుబుల్ ల్యాండ్ అని చెప్పవచ్చు. ఔటర్ రింగ్ రోడ్డు చుట్టుపక్కల దాదాపు కోట్ల విలువ చేసే ఈ 660 ఎకరాల పురంబోకు ల్యాండ్ తమదని చెప్పి ఇక్కడ ఆర్డర్ తెచ్చుకుంది. గోల్డ్ స్టోన్ సంస్థతో పాటు మిగతా కొంతమంది కలిసి ఈ విధంగా తెచ్చుకున్నారు. అయితే దీనికి మ్యుటేషన్ కోసం చాలాసార్లు ప్రయత్నాలు జరిగాయి. దాదాపుగా ఒక 8 మంది వ్యక్తులు గోల్డ్ స్టోన్ సంస్థ తరఫున 8 మంది వ్యక్తులు అటు ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి దీన్ని మ్యుటేషన్ చేసుకునే ప్రయత్నాలు చేయడం జరిగింది. అయితే మ్యుటేషన్కి వచ్చిన ప్రతిసారి కూడా ఎంఆర్ఓ దీన్ని రిఫ్యూజ్ చేయడము, దానితో దీన్ని ఏదైతే పురంబోకు ల్యాండ్గా ఉంది దీన్ని మ్యుటేషన్ చేయడానికి వీల్లేదని చెప్పినప్పటికీ ఎంఆర్ఓ మీద కంటెంప్ట్ ఆఫ్ the court కూడా పైకి వెళ్ళి ఎంఆర్ఓ కూడా చివాట్లు పెట్టించిన సంఘటన కూడా. అయితే దీంట్లో ప్రధానంగా ఈ ల్యాండ్ మొత్తం ఔటర్ రింగ్ రోడ్ పక్కన ఆనుకున్న ఈ ల్యాండ్ మొత్తం కూడా కొట్టేయడానికి గోల్డ్ స్టోన్ సంస్థ ఇప్పటికే పూర్తిగా అన్ని ప్రయత్నాలు కూడా అయిపోయినాయి. దీంట్లో మ్యుటేషన్ చివరి దశ మ్యుటేషన్ వరకు కూడా వచ్చింది. అయితే మ్యుటేషన్ ని ఇక్కడ అధికారులు అడ్డుకోవడంతో ఇప్పటివరకు అయిపోయింది. దీనికి సంబంధించి మరోవైపు చూసినట్లయితే దీంట్లో అధికారుల పాత్ర అంటే పై అధికారులు, ఇక్కడ కింది స్థాయి అధికారులు లేకపోయినా పైన ఉన్న అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉన్న స్థాయి అధికారుల పాత్ర దీంట్లో చాలా వరకు ఉందని చెప్పొచ్చు. రెవెన్యూలో ఉన్న ఉన్నతాధికారులు డైరెక్ట్ గా మ్యుటేషన్ చేయమని చెప్పి కింద ఉన్న అధికారులకు ఆదేశాలు జారీ చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అయితే ఈ 660 ఎకరాల ల్యాండ్ని పూర్తిగా తమదే అని చెప్పి గోల్డ్ స్టోన్ సంస్థ క్లెయిమ్ చేసుకుని దీని ప్రకారం ఇక్కడ క్రయవిక్రయాలు కూడా జరిపే ప్రయత్నాలు చేసింది. అయితే ఇది కూడా ఎక్కడో కాడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో బుక్ 4లో ఎక్కడో కాడ రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటుందని చెప్పి అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు కూడా అక్కడ అధికారులు కూడా దీనికి సంబంధించి ఇది ఎక్కడైనా CS14 ఎక్కడ CS14 కింద ఎక్కడైనా ఎనీవేర్ రిజిస్ట్రేషన్ ఎక్కడ రిజిస్ట్రేషన్ అయిందా అన్న లేదన్న అన్న దాని మీద ప్రస్తుతానికి అధికారులు ఆరా తీస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ పూర్తి డాక్యుమెంటేషన్ సంబంధించి అధికారులు పూర్తిగా అన్ని ఆధారాలు సేకరించున్నారు. అయితే దీన్ని ప్రస్తుతానికి తమ కస్టడీలో తీసుకోవడానికి అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఎనీవేర్ రిజిస్ట్రేషన్లో ఎక్కడైనా ఈ ల్యాండ్ కనుక రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే దాన్ని వెంటనే క్యాన్సిల్ చేసే ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా అధికారులు అంటున్నారు.
ఒక్క Gold Stone Prasad is equal to 100 కంపెనీలు. కాగితాల మీద రాతలు రాసినంత తేలిగ్గా కంపెనీలు పుట్టించడం గోల్డ్ స్టోన్ ప్రసాద్ కు వెన్నతో పెట్టిన విద్య. సికింద్రాబాద్ కేంద్రంగా గోల్డ్ స్టోన్ పదుల సంఖ్యలో సూట్ కేస్ సంస్థలను సృష్టించింది. ఈ కంపెనీలన్నీ మౌలిక వసతుల రంగంలోనే పుట్టుకురావడం గమనార్హం. గోల్డ్ స్టోన్ గొడుగు కింద పుట్టుకొచ్చిన పుట్టకొక్కుల్లాంటి సంస్థల వివరాలు NTV సేకరించింది.
కంపెనీల పేర్లు వేరైనా డైరెక్టర్లు వాళ్లే. కుప్పలు తెప్పలుగా కంపెనీలున్నా ఏం చేస్తాయో తెలీదు. కంపెనీలో పనిచేసే వాళ్లకే కాదు, ప్రభుత్వ సంస్థలకు కూడా సమాచారం లేదు. ప్రభుత్వ భూముల్ని కొల్లగొట్టేందుకు ఇన్ఫ్రా రంగంలో భారీగా కంపెనీలు ఏర్పాటు చేశాడు గోల్డ్స్టోన్ ప్రసాద్. ఈ సంస్థల కార్యకలాపాలు, లావాదేవీల గురించి రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ వద్ద చింతాకంత సమాచారం కూడా లేదు. ప్రభుత్వ భూముల్ని కొల్లగొట్టేందుకే పొన్నాపుల సంజీవ ప్రసాద్ అల్లిబిల్లి కంపెనీలు ఏర్పాటు చేసినట్లు గుర్తించారు పోలీసులు.
గోల్డ్ స్టోన్తో పాటు ప్రసాద్ ఏర్పాటు చేసిన మరో డజను కంపెనీల్లో తమ్ముడు, భార్య, కూతురితో పాటు మరికొంతమంది డైరెక్టర్లుగా ఉన్నారు. ప్రసాద్ ఏర్పాటు చేసిన కంపెనీల గురించి ప్రభుత్వం వద్ద కూడా డేటా లేదు. ఇప్పటివరకు గోల్డ్ స్టోన్ తరపున ఇతరులకు రిజిస్ట్రేషన్ చేసిన భూముల్లోనూ ప్రసాద్ కబ్జా చేసిన భూముల రిజిస్ట్రేషన్లలో ఈ కంపెనీల పేర్లు కనిపిస్తున్నాయి. భూములు కబ్జా చేస్తున్నా, వాటిని ఇతరుల పేరున రిజిస్టర్ చేస్తున్నా ఇంతవరకు ఎక్కడా తాను ఈ కంపెనీల చైర్మన్ అనే విషయాన్ని ప్రసాద్ బయటపెట్టలేదు. రాజ్యసభ ఎంపీ కేకేకు అమ్మిన భూముల్లో మాత్రమే ప్రసాద్ ప్రస్తావన కనిపించింది. ప్రసాద్ ఏర్పాటు చేసిన షెల్ కంపెనీల జాబితాను NTV సంపాదించింది. ఈ కంపెనీల ఆఫీస్ అడ్రస్లన్నీ ఒకే చోట ఉన్నాయి. ఇందులో Virgo Global Media Limited, Trinity Infra, Sri Sathya Sai Agriculture Research Development, Matrix Insulators Private Limited, Newtech Setwing Engineerings Private Limited, Newtech Setwing Telecom Company, Goldstone Power Private Limited, Sai Keerthi Constructions Private Limited, Sai Pavan Estate Private Limited, Greater Golconda Estates Private Limited, Savera Constructions Private Limited, Sai Pavan Estates Private Limited, Sai Anupama Agency, Sai Keerthi Constructions, Keerthi Constructions, Jayashree Agency Private Limited, Goldstone Technologies, Keerthi Anurag Investments Private Limited, Matix Insulators Private Limited, GEL Infra Private Limited, Savera Constructions Private Limited, Newtech Steven Price Engineering Private Limited, Glomax Technology Private Limited, Sathya Sai Agri and D Private Limited, Golconda Accessories Private Limited, India Telecom Finance Corporation, Suvishal Power Genco, RJL Infra, Goldstone Export, Goldstone Engineering Limited పేర్లతో గోల్డ్ స్టోన్ ప్రసాద్ కంపెనీలను ఏర్పాటు చేశారు. ఇందులో ప్రసాద్తో పాటుగా భార్య ఇంద్రాణి ప్రసాద్, తమ్ముడు పార్థసారథి, కూతుళ్లు మహితా ప్రసాద్, సునీతా ప్రసాద్లతో పాటుగా పివిఎం శర్మ డైరెక్టర్లుగా ఉన్నారు. కాగితాల మీద కంపెనీలు ఏర్పాటు చేయడం, వాటిని రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ వద్ద రిజిస్టర్ చేసినట్లు చూపించడం, ఇది పొన్నాపుల సంజీవ ప్రసాద్, ఆయన సోదరుడు పొన్నాపుల పార్థసారథి నడిపిన దందా. ఈ సంస్థలపై పోలీసులు ఇప్పుడు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. సంస్థల వివరాల గురించి ఆర్ఓసీ వద్ద సమాచారం సేకరిస్తున్నారు.